Chitti ఏంది నా రాస్తున్నావా? అబ్బో చిన్నమ్మాయి కూడా రాసుకుంటుందా? అబ్బో అబ్బో తొంగి తొంగి చూస్తుంది చిన్నమ్మాయి. లేయమ్మాయి లేయమ్మాయి,
కోపం వచ్చేస్తుంది.
ఎన్ని ఇట్లేదని.
అమ్మాయి కంటే ఒకసారి అమ్మ పెన్ను ఏంది పెన్ను ఇలా మాయ ఒకసారి అంటే పెన్ను తల్లి, ఒకసారి ఒకసారి రాసి నీకు ఇంకో పెన్ను ఇస్తాయి. ఆ చదువుతుంది.
అయ్యో కొసేపు ఆగితే కొసేపు ఆగితే తిట్టేటట్టు.
ఇలా ఇలా ఓ తల్లి కదే. కొట్టు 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 అక్కడ కొట్టు కొట్టు కొట్టు. ఏ పెన్ను అంటే
ఏం రాస్తున్నావు అమ్మా?
చిట్టు తల్లి మాయ ఏం రాస్తున్నావు? వన్ టూ త్రీ ఫోర్ అంట.
వన్ టూ త్రీ ఫోర్లు రాస్తున్నావా నానా?
అత్తవు అత్త అత్తవు.
వద్దు. ఏందా వాడ మంచాలు పట్టుకొని ఏం రాస్తున్నావు నానా Chitti? ఏం రాస్తున్నావు చెప్పు? ఏబిసిడీలు రాస్తున్నావా, లేకపోతే కూరగాయలు రాస్తున్నావా, లేకపోతే ఏం రాస్తున్నావా? వాళ్ళు రాస్తున్నావా? ఈ
I B
pen cap పోయిందా? అబ్బో చిన్నమ్మాయి పట్టుకోకుండా నిలబడుతుంది కదా చాలాసేపు.
నడుస్తుందా? ఫాస్ట్ నడిస్తే ఎక్కువ నడవలేదు కానీ చిన్నగా నడిస్తే నడుస్తుంది దూరం. ఇక్కడ ఇప్పుడు ఈ మంచం దగ్గర నుంచి వంట రూమ్ దాకా నడుస్తుంది.
ఆహా ఆహా <laughs> చూడ చూడ చూడు.
ఓయ్ బుడమాయ్.
నాకు వాళ్ళిద్దరు ఇప్పుడు రాసేది, చదివేది, కొట్టుకునేది వస్తుంది ఇప్పుడే.
ఉహు. ఉమ్.
ఏం చూపించాను? చూపిస్తున్నా అమ్మా, చూస్తున్నానే
డాడీ చూస్తున్నా నాన్న.
చూస్తున్నాడు. ఇదిగో బ్యాక్ కెమెరా పెట్టాను, వెనక పెట్టే చూపిస్తున్నా.
Chitti
అదిగో
ఏం చేస్తున్నావు?
అటు తిప్పి పెట్టకూడదు. ఆ సరే సరే అటు తిప్పి పెడతా, పో పో పో.
ఆ.
మీ వెనక పక్క కూడా కెమెరా ఉంటుంది. మా ఫోన్కి వెనక పక్క, ఏ వెనక పక్క అంటే
ఏందమ్మా అది? ఇంకొక నోట్సి నాన్న ఉంటే ఇంకోటి రాదు, ఎవరితో రాసుకోరు.
కాదు, ఎట్ట ఏడుస్తుందో చూసింది, ఏడుపు వచ్చి రాకుండా.
అదే అదే బ్యాక్ కెమెరానే పెట్టు, బ్యాక్ కెమెరా పెట్టలే. కొట్టట్లా యత్నం, లేకపోతేనా చప్పగా నలగ కొట్టేద్ది. అదిగో జుట్టు జుట్టు లేదు కాబట్టి సరిపోయింది. జుట్టు ఉంటే నా జుట్టు పట్టుకొని లాక్కి లాగి లాగి కొట్టేది.
తీయలేదంటే తలకాయ దాని అందరూ అదే ఊరుకుంటుంది, తీయలేదని.
ఆ.
<laughs>